ఈ నెల పదకొండవ తారీఖు జరుగు కొత్తగూడెం కార్పొరేషన్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ, దాని మిత్రపక్షంగా సిపిఎం పార్టీ పోటీ చేస్తున్నాయి. ఈ సుజాత నగర్ పరిధిలో నాలుగు డివిజన్లు ఉన్నాయి. నాలుగు డివిజన్లలో ఇరవయో డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బానోత్ కోటేష్ గారు, అదే రకంగా ఇరవై ఒకటో డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సిపిఎం పార్టీ అభ్యర్థి సోదరిమణి శ్రావణి, ఇరవై రెండవ డివిజన్ నుంచి లింగం పుష్పవతి, ఇరవై మూడవ డివిజన్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సిపిఎం పార్టీ బలపరిచిన అభ్యర్థి బానోత్ అనిత. ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ మూడు డివిజన్లో అస్తం గుర్తు, ఇరవై ఒకటవ డివిజన్లో సుత్తి కొడవలి నక్షత్రం సిపిఎం పార్టీ గుర్తు. ఈ గుర్తుల మీద అత్యధిక ఓట్లు వేసి మంచి మెజార్టీతో దీవించాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ శిరసు వంచి అభ్యర్థిస్తున్నాను. రెండు సంవత్సరాల క్రితం మీ అందరి కష్ట ఫలితంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఈ ఇందిరమ్మ రాజ్యంలో పేదవాడికి అండదండలుగా ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలను పేదవాడికి అందిస్తున్న సంగతి కూడా మీకు తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిరంతరము పేదవాడి బాగోగుల కోసం, పేదవాడికి భద్రత కోసం, పేదవాడికి భరోసానిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగమే పేదవాడి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు ఇచ్చిన కార్యక్రమం. కానీ ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వాలనే జ్ఞానం కూడా లేకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన కార్యక్రమం కానీ, పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు ఎక్కించిన కార్యక్రమం కానీ, ఆడబిడ్డ ఆర్టీసీ బస్సులో ఎంత దూరము ప్రయాణం చేసినా ఉచిత బస్సు సౌకర్యం కానీ, పెద్దోళ్లు తినే సన్న బియ్యం బువ్వ నా పేదింటి ఆడబిడ్డ తినాలని ప్రతి పేదింటి ఆడబిడ్డకి సన్న బియ్యం ఇచ్చిన కార్యక్రమం కానీ, రైతును రాజును చేస్తానని చెప్పి ప్రభుత్వం వచ్చిన మొదటి తొమ్మిది నెలల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు లక్షలన్నర మందికి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిన కార్యక్రమం కానీ, ఒరేస్తే ఉరే అని ఆనాటి దొరవారు చెప్తే వరి వేసిన రైతన్నకు సన్న ధాన్యానికి మద్దతు ధరతో పాటు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ కార్యక్రమం కానీ, రైతు భరోసా కార్యక్రమం ద్వారా ఎకరాకి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇలా చెప్పుకుంటా పోతే సాయంత్రం దాకా చెప్పినా ఈ రెండు సంవత్సరాలలో ఈ పేదోడి ప్రభుత్వం పేదవాడికి అండదండలుగా ఉండే కార్యక్రమాలు అనేకమైన మనం చేశాం. చివరికి పేదవాడి ఆత్మ గౌరవానికి చిహ్నంగా ఉండే ఇల్లు కూడా ఇవ్వలేని ఆనాటి దరిద్ర ప్రభుత్వం పేదవాడికి ఇల్లిస్తే నాకేమి కమిషన్ వస్తుంది, కాళేశ్వరం కడితే నాకు లక్ష కోట్ల కమిషన్ వస్తుందని కాళేశ్వరం కట్టాడే తప్ప పేదవాడికి ఇల్లు ఆనాటి ప్రభుత్వం ఇవ్వల. గృహ నిర్మాణ శాఖ మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచనలకు అనుగుణంగా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇల్లు ఇచ్చాం. మన కొత్తగూడెం నియోజకవర్గానికి కూడా మూడు వేల ఐదు వందల ఇల్లు మొదటి విడత ఇచ్చాను. మన సుజాత నగరానికి కూడా ఇల్లు వచ్చాయి. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత మళ్లీ ఇస్తున్నాను, మూడో విడత ఇస్తాను, నాలుగో విడత కూడా ఇస్తాను. అంటే ఇప్పుడు ఇచ్చింది కాకుండా ఇంకా మూడు విడతలు అర్హులైన పేదవాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత ఆ శాఖ మంత్రిగా నాదే. అంతేకాదు, ఇల్లిచ్చి కాగితం ఇచ్చి చేయి దులుపుకునే ప్రభుత్వం కాదు. ప్రతి సోమవారం నాడు టెన్షన్ గా ఒక్క రూపాయి లంచం లేకుండా వారి ఖాతాలోకి డైరెక్ట్ గా డబ్బులు కూడా జమ చేస్తుంది ఈ ప్రభుత్వం. అంతేకాదు, వేదిక మీద నా కమ్యూనిస్టు సోదరులు అడుగుతున్నారు, ఇల్లు ఇస్తున్నారన్నా బాగే ఉంది, ఇళ్ల స్థలం లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. పదిహేను సంవత్సరాల క్రితం రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇచ్చారు ఇళ్ల స్థలాలు. ఇళ్ల స్థలాలే కొంతమందికి లేవన్నా అని నా కమ్యూనిస్టు సోదరుడు, సిపిఎం సోదరుడు అడుగుతున్నాడు. నిజం, ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని కూడా నేనే. ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉందో, నివాసానికి యోగ్యమైన ప్రభుత్వ స్థలంలో తప్పకుండా ఈ ఎన్నికల కోడైన తర్వాత అధికారులకు ఆదేశిస్తాను. ఎక్కడైతే యోగ్యానికి నివాసానికి యోగ్యమైన స్థలం ఉన్న ప్రాంతాలలో అర్హులైన పేదవాళ్లకి, గతంలో ఇళ్ల స్థలం తీసుకోని వాళ్ళకి ఇళ్ల స్థలం ఇచ్చి ఐదు లక్షల రూపాయలతో ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యత నాదే. ఇళ్ల స్థలం ఇచ్చే మంత్రిని నేనే, ఇల్లిచ్చే మంత్రిని నేనే. పది సంవత్సరాలు దొర పాలన చేసి రంగు రంగులు కండవలేసుకొని మీ దగ్గరకు వస్తారు. మేము ఇది చేశాము అంటారు, అది చేశాము అంటారు, ఇది చేస్తాము అంటారు, అది చేస్తాము అంటారు. ఒక్కటి మీరు గమనించండి, చెయ్యాలి అంటే గెలిపించిన వాళ్ళు రేపు మీ డివిజన్లలో పని చేయాలి అంటే అధికారం ఉండాలి, అధికారం ఉండాలి. వారికి ఏ అధికారం ఉందని చేస్తారు? ఏ అధికారం ఉందని చేస్తారు?
మీ మీ దగ్గరికి వాళ్ళు వచ్చినప్పుడు సొల్లు పురాణం చెప్పే నాయకులు మాటలను నిగ్గదీయండి. ఏ పదవి ఉంది, ఏ అధికారం ఉందని నువ్వు చేస్తావో చెప్పమనండి. అధికారం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం, అధికారం ఉన్న మంత్రి మీ సీనన్న. రేపు బోర్డు కాంగ్రెస్ మూడు రంగుల జెండా రెపరెపలాడుద్ది. అది కూడా ఆషామాషిగా కాదు, యాభై మూడు నుంచి యాభై ఐదు సీట్లతో కాంగ్రెస్ పార్టీ రెపరెపలాడుతుంది. ఈ కొత్తగూడెం కార్పొరేషన్ ని అన్ని అంగులతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, అవి రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, బ్రిడ్జీలు కానివ్వండి, లింక్ రోడ్లు కానివ్వండి, ఇతరత్ర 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 ఏవైతే ఉన్నాయో అవన్నీ చెయ్యగలిగే దమ్ము సత్తా ఈనాడు మీ ప్రభుత్వానికి మీ సీనన్నకి ఉంది. ప్రభుత్వం ఉంది నీకైతే, ప్రభుత్వంలో కూర్చుంది నీ సీనన్న అయితే, సొల్లు పురాణం చెప్పే నాయకులని ఎలా నమ్మి మీరు ఓట్లేస్తారు? దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇల్లు కావాలన్నా, ఇళ్ల స్థలము కావాలన్నా, రేషన్ కార్డు కావాలన్నా, సన్న బియ్యం కావాలన్నా, ఇందిరమ్మ ఇల్లుతో పాటు నా ఆడబిడ్డలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం కావాలన్నా, రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కావాలన్నా ప్రభుత్వంలో ఉన్న మనం చేయాలి. మనం ప్రేమాభిమానాలు పంచాలి. మనము చేస్తే ఈ కార్యక్రమాలన్నీ అవుతాయి. కాబట్టి దయచేసి కింద నుంచి పైదాకా ఉంది నీ ప్రభుత్వం, నీ ప్రభుత్వం. దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు పదకొండవ తారీఖు జరిగే ఎన్నికల్లో ఇరవై, ఇరవై రెండు, ఇరవై మూడు డివిజన్లలో హస్తం గుర్తు మీద, ఇరవై ఒకటో డివిజన్లో సుత్తి కొడవలి నక్షత్రం గుర్తు మీద మీ అమూల్యమైన ఓట్లు వేసి మంచి మెజార్టీతో గెలిపించాలి. ఇక వీళ్ళు కాకుండా కొంతమంది ఇండిపెండెంట్లు అవతారం ఎత్తారు. నాకు సీనన్న దగ్గర, ఎల్లయ్య దగ్గర, మల్లయ్య దగ్గర అని మీ దగ్గరకు వస్తారు. ఎల్లయ్యకి దగ్గర కాదు, మల్లయ్యకి దగ్గర కాదు, సీనన్నకి దగ్గర కాదు. సీనన్న గుర్తు ఒకటే, హస్తం గుర్తు. రేవంత్ అన్న గుర్తు ఒకటే, హస్తం గుర్తు. మీ గుండెల్లో ఉన్న ఇందిరమ్మ గుర్తు ఒకటే, హస్తం గుర్తు.
కాబట్టి మీ అమూల్యమైన ఓటు మీరేయటం కాదు, ఒక్కొక్క ఆడబిడ్డ, ఒక్కొక్క ఇందిరమ్మల, ఒక్కొక్క తమ్ముడు అన్న, ఒక రేవంత్ అన్న, ఒక సీనన్నల కష్టపడి కేవలం మీకుంది నాలుగే రోజులు మీ మీ డివిజన్లలో అన్ని డివిజన్లో తిరగాలని కోరిక నాకు కూడా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీలకు వెళ్లాల్సిన కారణంగా అన్ని ప్రాంతాలకి రాలేకపోతున్నాను. దయచేసి పోలింగ్ అయి కౌంటింగ్ అయిన తర్వాత మీ విజయోత్సవ సభకి మీ సీనన్నగా నేను వస్తా. ఆ కార్యక్రమంలో సంతోషాన్ని మనందరం పంచుకుందామని తెలుపుతూ, తక్కువ సమయం ఉంది, టైంను వృధా చేయకుండా మీ మీ ప్రాంతాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు బలపరిచిన అభ్యర్థులని గెలిపించటానికి మీ శక్తి వంచన లేకుండా కృషి చేయాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.